హలో అండి, అందరికీ నమస్తే అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ration card కలిగిన వారికి అందరికీ కూడా ఒక ముఖ్యమైన అప్డేట్ అనేది వచ్చిందండి. ఈ అప్డేట్ అనేది ఇది షాకింగ్ న్యూస్ అనుకోవాలో గుడ్ న్యూస్ అనుకోవాలో ఇంకా మీ ఇష్టము. సో దీంట్లో మీరు గుడ్ న్యూస్ అనుకుంటారో బ్యాడ్ న్యూస్ అనుకుంటారో అది కూడా మీ ఇష్టమేనండి. సో మనకేంటంటే ఆల్రెడీ ఇంతవరకు రేషన్ అనేది ఈ సెప్టెంబర్ నెలలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరికి కూడా రేషన్ పంపిణీ అయితే జరగలేదు కదండి. రేషన్లో మనకు కొన్ని రకాల సబ్సిడీ పైన కొన్ని ఉచిత సరుకులు కూడా ఇస్తామని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం చెప్పడం జరిగింది. మామూలుగా మనకు చక్కెర మాత్రమే ఇస్తున్నారు. చక్కెరే కాకుండా ఆయిలు, గోధుమలు, అలాగే రాగులు ఇవన్నీ కూడా ఇస్తామని అయితే చెప్పడం జరిగింది. అలాగే మనకు ప్రతి ఒక్కరికి కూడా రేషన్ అనేది ఇంటి వద్దకే కూడా మనకు డోర్ డెలివరీ అయితే మనకు ఇస్తూ ఉండేవాళ్ళు. కానీ దాన్ని అయితే రద్దు చేసి సో మనకు రేషన్ షాపులు అనేటివి రేషన్కి వెళ్ళి తీసుకోవాలని అయితే నేను ముందు వీడియోలో కూడా చెప్పాను. ఇదైతే మనకు ప్రభుత్వం అయితే జారీ చేసింది. రేషన్ షాప్ అనేది చాలా మంది మాకు ఇంటికి డోర్ డెలివరీ వద్దు అంటే వాళ్ళు రెండు రోజులు వచ్చి వేసేసి వెళ్ళిపోతున్నారు, మేము ఎక్కడికన్నా పనికి వెళ్ళినా కూడా మాకు రైస్ అనేది అందటం లేదు, మేము ఇబ్బంది పడుతున్నామని చెప్పేసి చాలా మంది ప్రభుత్వానికి కంప్లైంట్ అయితే చేశారు. ఈ కారణం చేతే మనకు డోర్ డెలివరీ అయితే రద్దు చేస్తున్నారు. చేసి ఇంకా కూడా కొన్ని కొన్ని విలేజెస్లో అంటే ఒక్క గ్రామంలో కొన్ని దగ్గరలో ఎలా ఉంటుందంటే ఒక్క నియోజకవర్గం అంటే కొన్ని దగ్గరలో ఎలా ఉంటుందంటే ఒక్క పంచాయతీకి వెళ్ళి అందరూ కూడా రేషన్ అనేది తెచ్చుకుంటూ ఉంటారు. కొంతమందికి దూరం కూడా అవుతూ ఉంటుంది. అలాంటప్పుడు ఇబ్బందులు పడుతుంటారు కదా. అలా కాకుండా ఒక విలేజ్కి లేకుంటే చిన్న చిన్న విలేజెస్ ఉంటే రెండు విలేజ్లకి అలా కలిపి అందరికీ కూడా రేషన్ షాపులు అనేటివి ఏర్పాటు చేయాలని చెప్పేసి ఏడు వేల ఏడు వందల రేషన్ షాపులు కూడా ఏర్పాటు చేస్తున్నారు ప్రభుత్వం అయితే. ఇది ఆల్రెడీ మనకు ఒక వారం క్రితం ఈ రేషన్ షాపులు ఏర్పాటు చేస్తున్నామని చెప్పేసి ప్రభుత్వం ఎప్పుడో కూడా అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. అయితే అంతా కూడా బాగానే ఉంది. ఇప్పుడే మనకు కొత్త అప్డేట్ అయితే ఏమొచ్చిందంటే రేషన్కు బదులుగా, సో ఇది ఆర్టికల్ అనేది మనకు న్యూస్లో కూడా రావడం జరిగింది, పేపర్లో కూడా అయితే ఇచ్చారు. రేషన్కి బదులుగా రేషన్కు బదులుగా డబ్బులైతే ration card ఉన్న వాళ్ళకి వారికి ఎన్ని బియ్యం అయితే ఇస్తారో దానికి సంబంధించి డబ్బులు అయితే వేస్తామని అయితే ప్రభుత్వం నుంచి ఒక న్యూస్ అయితే రావడం జరిగిందండి. మరి మీరు దీన్ని గుడ్ న్యూస్ అనుకుంటారా బ్యాడ్ న్యూస్ అనుకుంటారా ఖచ్చితంగా మాత్రం కామెంట్ చేయండి. ఆల్రెడీ ఆల్రెడీ మీరు నేను చెప్పడం కాదండి, మీరు న్యూస్లో కూడా చూడొచ్చు, చాలా న్యూస్ పేపర్స్లో కూడా వచ్చింది ఇది. అయితే దీనికి సంబంధించి మనకు రేషన్ అనేది ఇవ్వకుండా రేషన్కి సంబంధించి డబ్బులు అయితే ఇచ్చేస్తాము. వారి ఖాతాలోకి ఎవరైతే రేషన్ అకౌంట్ హోల్డర్ ఉంటారో వారి ఖాతాలోకి అయితే దానికి సంబంధించి డబ్బులైతే పంపిణీ చే డబ్బులు అయితే డిస్ట్రిబ్యూట్ చేసేస్తాము, డబ్బులు అయితే జమ చేస్తామని అయితే మనకు ప్రభుత్వం అయితే ఒక ఆర్టికల్ అయితే పంపించారు. మరి ఇది జరుగుతుందో జరగదో తెలియదు, కానీ అప్డేట్ అయితే రావడం అయితే జరిగింది. ఎందుకంటే మనకు ఆల్రెడీ రేషన్ షాపుల్ని ఏర్పాటు కూడా చేస్తున్నారు. ఏడు వేల నా ఏడు వేల ఏడు వందల రేషన్ షాపుల్ని, కొత్త రేషన్ షాపుల్ని ఒక పంచాయతీలో ఒక రేషన్ షాప్ ఉండడం వల్ల చాలా మందికి ఇబ్బందులు పడుతుంటారని చెప్పేసి ఒక్కొక్క విలేజ్కి ఒక్కొక్క రేషన్ షాపు, ఒకవేళ చిన్న విలేజ్లు ఉంటే రెండు విలేజెస్ కలిపి ఒక్క రేషన్ షాప్ అనేది ఏర్పాటు చేయాలని చెప్పేసి రే రేషన్ షాపు లేని దగ్గర అంతా కూడా మనకు రేషన్ షాపులు ఏర్పాటు చేసే రేషన్ షాపులు ఏర్పాటు చేసే ఉద్దేశంలోనే మనకు ప్రభుత్వం అయితే ఉంది. ఈ నెలలో కూడా ఇంతవరకు ఎవరికి కూడా రైస్ అనేది రాలేదు. ఇంటి వద్దకు వాహనాల ద్వారా కూడా మనకు రైస్ అయితే రాలేదు. ఇంకా రేషన్ షాప్కు వెళ్ళమని కూడా ఇంకా కూడా చెప్పలేదు. కానీ ఇంత లోపలే మనకైతే ఈ అప్డేట్ అనేది వచ్చింది. మరి ఇది ఎంతవరకు జరుగుతుందో జరగదో మనం తెలుసుకోవాలి. సో దీనికోసం అయితే వెయిట్ చేద్దాం ఉందాము. ఓకేనండి, నేను చెప్పింది అర్థమైంది కదా ఇదన్నా. సో రేషన్ అనేది మీకు బియ్యం రూపంలో రావడం ఇష్టమా, లేకుంటే మీ ఖాతాలో డబ్బులు పడడం ఇష్టమా? తప్పకుండా కామెంట్ చేయండి. ఓకేనండి, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.